Hello friends, welcome to my channel GS property. ఇది NH అండి మనకు national highway 161B 4 line sanction road మనకు నిజాంపేట్ టు బీదర్ హైవే. ఈ హైవే ఫేసింగ్లోనే మనకు ఈరోజు ల్యాండ్ సేల్కు రావడం జరిగింది. ఇక్కడ నుంచి మనకు ల్యాండ్ ఇస్తాడని మనకు హైవే ఫేసింగ్లోనే ఈ బిట్ ఉంది మనకు కమర్షియల్ ప్రాపర్టీ. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు 7 ఎకర్స్ ల్యాండ్, మనకు 7 ఎకరాల భూమి. పక్కకు చూసుకుంటే ఇలా ఫామ్ హౌస్ ఉంది. మొత్తం 50 ఎకర్స్లో వీళ్ళు ఫామ్ హౌస్ చేశారు. దీనికి ఆనుకొని మనకు ఈరోజు ల్యాండ్ సేల్కు రావడం జరిగింది. 7 acres agriculture land for sale. Location వచ్చేసి మనకు సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, న్యాల్కల్ మండల్లో ఉందండి మనకు. ఇది NH 161B 4 line sanction రోడ్కి ఫస్ట్ బిట్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వచ్చి సైట్ విజిట్ చేయండి. అలాగే మా నెంబర్ని కాంటాక్ట్ చేస్తే మిగతా డీటెయిల్స్ కూడా నేను ఫార్వర్డ్ చేస్తాను. మీరు సాయిల్ చూస్తున్నారు, ఇలా ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. ఆల్మోస్ట్ టూ సైడ్ కూడా ల్యాండ్ సేల్ అయింది. ఇది మధ్యలో 7 ఎకర్స్ బిట్ మాత్రం మనకు డైరెక్ట్ ఫార్మర్ నుంచి ఈ ప్రాపర్టీ సేల్కు రావడం జరిగింది. ఇలా ఇది NH 65 Mumbai highway నుంచి చూసుకుంటే ఇది 25 కిలోమీటర్స్ అవుతుంది. ORR Patancheru నుంచి చూసుకుంటే ఇది 75 కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉందండి మనకు. నియర్ బై డెవలప్మెంట్ చూసుకుంటే ఇక్కడ నీమ్స్ ఉంది, National Investment and Manufacturing Zone Zaheerabad కిందికి ఏదైతే 13,000 ఎకరాలలో కంపెనీస్ వస్తున్నాయో ఇక్కడ నుంచి జస్ట్ 4 కిలోమీటర్స్లోనే మనకు డెవలప్మెంట్ జరుగుతుంది. మీరు చూస్తున్నారు ఇలా మొత్తం కల్టివేషన్. ఇందులో మిరపకాయ చెట్లు వేశారు. ఒక బోర్ ఉంది, ఒక బావి ఉంది ఇందులో. మీరు దీనికి ఫామ్ హౌస్ చేయాలంటే మంచి బిట్టు. బోర్లో కూడా మంచిగా 3 ఇంచ్ వాటర్స్ ఉంటాయండి. బావిలో కూడా వాటర్స్ ఉన్నాయి. దీంతోనే వీళ్ళు కల్టివేషన్ చేస్తున్నారు. Black top road first bit highway facing ఆనుకొని మనకు 7 ఎకరాల భూమి ఉంది. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు 75 ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ ఉంటుందండి, మన ఎక్కువ నెగోషియబుల్ ఉండదు. 75 ల్యాక్స్ చెప్తున్నారు. మీరు డైరెక్ట్ ఓనర్తో మీటింగ్ చేయొచ్చు. నేను ఓనర్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, మీరు డైరెక్ట్ కాంటాక్ట్ కూడా కావచ్చు. ఇలా మీరు చూడొచ్చు, మొత్తం కల్టివేషన్ ప్రాపర్టీ ఇది. 7 ఎకర్స్ ఆల్రెడీ పక్కకు మొత్తం సేల్ అయిపోయినాయి. NH 161B 4 line sanction రోడ్కి ఫస్ట్ బిట్టు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి.